Hi, welcome to daily updates. మానవతా ప్రపంచంలో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పేరు కృత్రిమ మేధ. ఇందుగలదు అందులేదు అని సందేహం వలదు, ఎందందు వెతికినా అందందే గలదు. ఇది ఎన్నింటా విస్తరిస్తోంది, విప్లవాత్మక మార్పులకు కారణమవుతోంది. కానీ మంచిలోనూ చెడు ఉన్నట్లు ఏఐ కూడా కొన్ని ముప్పులను మోసుకొస్తోంది. వేలాది మంది ఉద్యోగాలు కోల్పోవడానికి కారణమవుతోంది కృత్రిమ మేధ. రెండు వేల ఇరవై రెండు నుంచి టెక్ ఉద్యోగాలకు ముప్పుగా మారిన ఏఐ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు దాదాపు అరవై వేల మందిని ఇళ్లకు పంపించేసింది ఏఐ. ఉద్యోగాలను సృష్టిస్తుంది అనుకున్న ఏఐ వాటి కోతకు కారణం కావడం ఆందోళనలు రేకెత్తిస్తోంది. బడా బడా కంపెనీలు సైతం వేల సంఖ్యలో ఉద్యోగాలను తొలగిస్తుండడంతో భవిష్యత్తు పరిస్థితులు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. మరెందుకిలా ఉద్యోగాలకు ఏఐ ఎందుకు కారణం అవుతోంది? ఉద్యోగులను తొలగిస్తున్న టెక్ కంపెనీలు ఎలాంటి కారణాలు చెప్తున్నాయి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అన్నింటా సర్వంతర్యామిగా మారబోతున్న అధునాతన సాంకేతిక ఇది. ఓ విధంగా ఏఐ లేని రంగం అంటూ లేదు. ఇరవై ఒకటవ శతాబ్దపు సాంకేతిక అద్భుతం ఇది. జీవితాన్ని సులభతరం చేస్తూ పని పద్ధతులను మరింత సులభతరంగా మార్చడం ఏఐ సొంతం. అందుకే ఏఐలో ఆధిపత్యం కోసం దేశాలు పోటీ పడుతున్నాయి. జోరుగా సాగుతున్న నూతన ఆవిష్కరణ దన్నుతో ఏఐ వినియోగం పెరుగుతోంది. ఇదే సమయంలో దీనిపై భయాందోళనలు రేకెత్తిస్తున్న కృత్రిమ మేధ ఉద్యోగాల తొలగింపునకు కారణమవుతున్న ఏఐ ఇప్పటికే వేలాది మందిని ఇంటికి పంపించేసింది. రెండు వేల ఇరవై నుంచి ఉద్యోగాలకు కారణమవుతున్న కృత్రిమ మేధ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై కంపెనీల్లో దాదాపు అరవై వేల ఉద్యోగాలకు ఎసరు పెట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఆధారపడ్డ పెద్ద పెద్ద కంపెనీలు సైతం వేల సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తూ ఉద్యోగుల జీవితాలను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. ఉద్యోగాలు సృష్టిస్తుందన్న కృత్రిమ మేధ వాటి కోతకు కారణమవ్వడం అందరినీ కలవరపాటుకు గురి చేస్తోంది. గతంలో ఏఐతో వచ్చే సమస్యలే లేవు అన్న సీఈఓలు సైతం నేడు ఉన్న ఫలంగా లే ఆఫ్ ప్రకటిస్తున్నారు. ప్రముఖ టెక్ దిగ్గజం ఐబీఎం ఏకకాలంలో ఎనిమిది వేల మందిని ఉద్యోగులను బయటికి పంపడం జరిగింది. కారణాలు ఏవి చెప్పకుండా నోటీసులు పంపించింది. లే ఆఫ్ కు గురైన వారిలో ఎక్కువ శాతం మానవ వనరుల విభాగం నుంచే ఉన్నట్లు తెలిసింది. ఆటోమేషన్ ప్రచారణలో భాగంగా ఇటీవలే హెచ్ఆర్ సిబ్బందిలో కొంతమంది భాగాన్ని ఏఐ వ్యవస్థతో భర్తీ చేసింది. ఇందుకు కారణాలు తెలిపిన ఐబీఎం సీఈఓ అరవింద్ కృష్ణ తాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాధనాల వైపు ఇంట్రెస్ట్ చూపుతున్నట్లు తెలిపారు. ప్రముఖ టెక్నాలజీ సంస్థ మైక్రోసాఫ్ట్ కూడా వేల సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తోంది. ఏఐ ఆటోమేషన్ వైపు పయనిస్తోన్న నేపథ్యంలో ఉద్యోగాల కోతలు ప్రారంభిస్తోంది. అందులో భాగంగానే గత నెలలో ఆరు వేల మందిని తొలగించింది. ఇందులో ఏఐ వ్యవస్థలు రూపొందించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉన్నారు. మైక్రోసాఫ్ట్ సంస్థలోని రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది తొలగింపులు మూడు శాతంగా ఉన్నాయి. ఇదే సంస్థ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అత్యధికంగా పదివేల మందిని తొలగించింది. ఆ తర్వాత ఇప్పుడే రెండు అతి పెద్ద లేఆఫ్లను ప్రకటించినట్లు టెక్ ప్రముఖులు చెబుతున్నారు. ఏఐ రంగంలో వేగంగా చోటు చేసుకుంటున్న పరిణామాలలో వ్యాపార ప్రాధాన్యాలు సమీక్షించి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇది ఇలా ఉంటే తాజాగా మరో మూడు వందల మందిని తొలగించడానికి మైక్రోసాఫ్ట్ సిద్ధంగా ఉంది. గూగుల్ సంస్థ కూడా ఒక్క మే నెలలోనే రెండు వందల మందిని తొలగించింది. వివిధ విభాగాల్లోని ఉద్యోగుల సంఖ్యను కూడా తగ్గించుకుంటూ వస్తుంది. ఖర్చుల తగ్గింపు సహా ఇతర రంగాల్లో పెట్టుబడులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఏఐ కారణంగా ఇరవై మూడు వేల నాలుగు వందల మంది ఉద్యోగులకు కోత పడింది. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వంద మంది ఉద్యోగులను తొలగించిన అమెజాన్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వేల మందిని తొలగించింది. ఇంటెల్ సంస్థ కూడా తన మొత్తం ఉద్యోగుల్లో ఇరవై శాతం అంటే దాదాపు ఇరవై ఒక్క వేల మందిని తొలగించేందుకు సిద్ధమైంది. World economic survey cashier, ticket clerk, data entry clerk వంటి ఉద్యోగాలు మరో ఐదేళ్లలో ఉండకపోవచ్చని వెల్లడించింది. మరోవైపు వ్యవసాయ పనులు పెరుగుతాయని, డ్రైవర్ల అవసరం పెరుగుతుందని వెల్లడించింది. వచ్చే ఐదేళ్లలో దాదాపు పదిహేడు కోట్ల కొత్త ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని, తొమ్మిది పాయింట్ రెండు కోట్ల ఉద్యోగాలు కనుమరుగు అవుతాయని వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ డబ్ల్యూఈఎఫ్ వివరించింది. నికరం ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని తెలిపింది. డబ్ల్యూఈఎఫ్ రిపోర్టు ప్రకారం జాబ్ మార్కెట్లో ఏఐ భారీ మార్పులు తీసుకొస్తుంది. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వివిధ ప్రాంతాలలో మారుతున్న అలవాట్లు వంటివి జాబ్ మార్కెట్లో పెద్ద మార్పులకు కారణం అవుతున్నాయి. మరోవైపు మారుతున్న సాంకేతికతను ఎప్పటికప్పుడు మారుతుండడంతో ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. కానీ చాలా కంపెనీలు నూతన సాంకేతికతను వినియోగించుకునేందుకు అవసరమైన పెట్టుబడుల్లో భాగంగా ఖర్చు తగ్గించుకుంటున్నట్లు నిపుణులు చెప్తున్నారు. ఆటోమేషన్ కారణంగా ఉద్యోగులు తగ్గించుకుంటామని నలభై ఒక్క పర్సెంట్ కంపెనీలు ప్రకటించాయి. ఉద్యోగుల స్కిల్స్ పెంచేందుకు చర్యలు తీసుకుంటామని డెబ్బై ఏడు పర్సెంట్ కంపెనీలు పేర్కొన్నాయి. ఫ్యూచర్ ఏఐ వల్ల కోట్ల సంఖ్యలో ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది. కృత్రిమ మేధస్సును పెంచుకున్నవారు మాత్రం వారికి ఎటువంటి ఢోకా ఉండదని నిపుణులు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.